ఈడ మా బావది బర్త్డే అని చెప్పి నేను ఇవాళ నేను ఈడకి వస్తే టైం 10 అయింది. ఎరకడ తిని నేను మళ్ళీ రూమ్కి పోయా తయారైద్ది మాకు సేపు. ఇప్పుడు ఇంకా చికెన్ ఉడుకుతూనే ఉంది. కేక్ తెచ్చారు, థమ్స్అప్ తీసుకున్నారు. మా మచ్చగాడేమో ఆడ తిరుగుతున్నాడు. ఈ నీళ్ళు పోసుకోమంటే పోసుకోలేదు వీడు. ఈ కరినా మనోడు.
రికార్డ్ అవుతుంది వద్దువా?
రికార్డ్ అవుతుందాడా?
వద్దువా?
ఈ నా మనవడు నేను బోండాలు తిందామని ఇంటికాడ చెప్పిన, ఆ బోండాలు ఎగబెట్టి మరి ఇక్కడికి తీసుకొచ్చిండు. ఇక్కడ తినేస్తుందిగా. చెప్పరా, నేను చెప్పిరా ఇంటికాడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను 90 వేసిన.
ఒకసారి ఒక 90 వేద్దాం వద్దండి.
అక్కడ ఉండేది మా ఏసియా ఫుల్ వేస్తుండు నాగిని. వీడు మా తమ్ముడు రెండోవాడు డ్యాన్స్ చేస్తుండు ఉయ్యాల్లో.
చెప్పు, ఇంకా చెప్పు.
పెద్దోడు లేచి బయటికి వెళ్ళిండు. కర్ర తిప్పుతామా? కర్ర బయటికి వా.
ఎవరు ఆడ ఆగపడతారా? ఎవరా మనిషి?
ఎప్పుడు జరిగింది ఇది?
ఎప్పుడు జరగాల, ఇప్పుడు జరుగుతుంది అది.
ఎప్పుడు జరిగింది?